మన భారతదేశంలో చూస్తే ఎన్నో కులాలు, మతాలు, వర్గాలు ఉన్నాయి. వాటన్నింటికి మూలము ఏమిటి, అవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకు వచ్చాయి, దాని అవగాహన భారతీయులుగా సనాతన ధర్మాన్ని అనుసరించే మన అందరికీ కూడా కంపల్సరీగా ఉండాలి. ఈరోజు మన భారతదేశంలో ముస్లింలు కూడా ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు, ఇతర మతస్థులు కూడా ఉన్నారు. నేను మీతో ఒక ప్రశ్న అడుగుతున్నాను. మన వే భగవద్గీత అవతరించి ఐదు వేల సంవత్సరాలకు పూర్వమైంది. భగవద్గీత అవతరించి ఐదు వేల సంవత్సరాలు పూర్వమైంది. వేదాలు అవతరించి ఇంకో వెయ్యి సంవత్సరాలు ఎక్కువనే ఉండొచ్చు, ఆరు వేల సంవత్సరాలు ఇంచుమించు మనము పెట్టుకోవచ్చు. సరే, దాని తర్వాత బైబిల్ అవతరించి కేవలం రెండు వేల సంవత్సరాలే అయింది. అయితే సనాతన ధర్మం పురాతనమైనదా, క్రైస్తవ ధర్మం పురాతనమైనదా? సనాతన ధర్మమే పురాతనమైనది. అలాగే ఏ ముస్లింలైతే ఇస్లాం ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళ ధర్మం అవతరించి పద్నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే అవుతుంది. మన వేదాలు ఉపనిషత్తులు అవతరించి ఆరు వేల సంవత్సరాలు పూర్వం అవుతుంది. అయితే పురాతనమైన ధర్మము ఇస్లాం ధర్మమా లేక మన సనాతన ధర్మమా? సనాతన ధర్మమే. కాబట్టి ఈ రోజు ఎవరికి తెలిసినా తెలియకపోయినా, వాళ్ళు తెలిసి అనుసరిస్తున్నా తెలియకుండా అనుసరిస్తున్నా కానీ హిందువులు కావాలి, క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, వారందరూ అనుసరిస్తున్నది మన పురాతనమైన సనాతన ధర్మాన్ని. మరి మన ఆ సనాతన ధర్మం కోసం చప్పట్లు కొట్టాలా వద్దా? ఇంకో రిఫరెన్స్ మనకు, ఈ ప్రపంచంలో మొట్టమొదటి మానవులు ఆది దంపతులు ఎవరు? ఆది దంపతులు ఎవరండి? శివపార్వతులు ఆది దంపతులు. ఆ శివపార్వతుల యొక్క సంతానమే ఈ రోజు ఉన్న ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు కూడా. మరి వారి సంతానంలో మనం పుట్టినందుకు గర్వపడాలా వద్దా? గర్వపడాలి. ప్రతి ముస్లిం కూడా గర్వపడాలి, ప్రతి క్రైస్తవుడు కూడా గొప్ప గర్వపడాలి. ఈరోజు మనము విభజించుకుంటున్నాము, మా మతం వేరు, మా ధర్మం వేరు అని. కానీ యాక్చువల్గా మనము పూర్వం వెళ్ళి చూస్తే మన అందరి లింక్స్ అక్కడ కలుస్తాయి శివ పార్వతుల వారి దగ్గర. ఆ శివ పార్వతులనే ముస్లింలైతే ఆదం మరియు హవ్వా అని పిలుస్తారు, అదే క్రైస్తవులైతే యాడమ్ అండ్ ఈవ్ అని పిలుస్తారు. పేర్లు భాష మాత్రమే మారుతుంది, కానీ ఆ యొక్క జెండా మాత్రము ఒకే ఒక్కటి ఉంది. వారి యొక్క సంతానమే మనం అందరము కూడా.